ఒక రిజిస్టర్ లేదు, ఒక ఆన్లైన్ రిపోర్టింగ్ లేదు. I'm sure most of the drugs are just getting diluted. What no? You should know. I'm saying something, you counter me. ఎంతమందిని ఎంట్రీ చేశారు థర్డ్ రోజు? థర్డ్ రోజు ఓపీ ఎంత అండి? Nine. What are you doing? అక్కడ ఎక్కడ రాశారండి? ఎక్కడ రాశారండి? అక్కడ స్లిప్ మీ దగ్గర ఉండదు, వాళ్ళ దగ్గర ఉంటది. ఇప్పుడు నేను అడుగుతాను, అటు వన్ ఎయిటీ మెంబర్స్ స్లిప్ ఏది అని. ఇస్తారా వన్ ఎయిటీ మెంబర్స్ స్లిప్? ఎక్కడ మరి ఆ స్లిప్? ఏం చేస్తారు? ఎవరు సర్టిఫై చేస్తున్నారు? డైరెక్ట్ ఇంత వచ్చింది, ఇంత రాలేదు, ఇంత పేమెంట్ చేయాలి అని ఎవరు సర్టిఫై చేస్తున్నారు హాస్పిటల్లో? తీసుకురండి. ఎక్కడ రెండు కిలోమీటర్లు అవుతుంది. Register is here only, right? It is locked. అంటే మీకు లాక్ చేసుకునే ఫెసిలిటీ ఉంది, ఆశాలకి మాత్రం అవి పెట్టుకునే ఫెసిలిటీ లేదు. కన్సర్న్ మెడికల్ ఆఫీసర్ ఎక్కడ? కానీ వాళ్ళు ఇక్కడ వస్తారా? వాళ్ళకంటే ఇక్కడ ఆఫీస్ సెటప్, ఆఫీస్ స్పేస్ ఏం లేదా? లేదు. సిహెచ్సి పరకాల ఏరియా హాస్పిటల్ పరకాల మనకు ఒక ఎక్స్రే మెషిన్ ఉంది. ఎలా చేస్తున్నారు ట్యూబర్క్లోసిస్ స్క్రీనింగ్, x ray screening ఎలా చేస్తున్నారు అని చూడడానికి వచ్చాను. దాంట్లో భాగంగానే అన్ని అదర్ యాక్టివిటీస్, ఏఎన్సీ సర్వీసెస్ కానీ, జనరల్ ఓపీ, ఐపీ ఎట్లా ఉంది అని చూడడానికి వచ్చాను. ఎవ్రీథింగ్స్ ఫైన్. కొన్ని కొన్ని ఉన్నాయి, అది కూడా ఎలా సవరించుకోవాలో కూడా చెప్పాను. మళ్ళీ ఒకసారి వస్తాను నెక్స్ట్ వీక్, ఒకసారి వచ్చి ఏం ఇంప్రూవ్మెంట్స్ ఉన్నాయని చూస్తాను.
మేడం, చాలా ప్రాబ్లమ్స్ మీరు ఐడెంటిఫై చేసినట్టు కొంచెం
అన్ని చోట్ల
హాట్ హాట్గా జరిగింది మేడం తనకి.
సో పైకి.
ఆహా, అన్ని చోట్ల ఉండేవే అండి. అంటే జస్ట్ కొన్ని ప్రొసీజరల్ థింగ్స్, ట్రీట్మెంట్ పర్ఫెక్ట్గానే ఉంది, కాకపోతే కొన్ని మెయింటెనెన్స్ ఆఫ్ కొన్ని డైరీస్, రిజిస్టర్స్ అంతే.
మేడం
అది చెప్పాను ఎలా చేయాలి అని, ఇంప్రూవ్ చేసుకుంటాం.
మేడం ఒక చిన్న క్వశ్చన్.